ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో 16వ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ 16వ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక 13 రోజులు.
ఆ తదుపరి అంటే 29, 30వ తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత 13 రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి పూజా పుణ్యఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి 9వ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవికుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్యశాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఈ మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ 29వ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ 16 నుంచి 30 లోపల రవి, కుజ, బుధ, శుక్ర 4 గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉండి ఇటు ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి, శిల్ప కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి, వైద్యులు, శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ 30వ తేదీ 29, 30వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు ఈ 4 గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి 4 గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహువు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు, అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు, వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా 4 గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి, అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగటానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు, 13 వరకు, 14 సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా 9 గ్రహాలు, అంటే అన్ని 9 గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలుసుకుందాం. మిధున రాశి. మరి మిధున రాశి వారికి ఈ డిసెంబర్ 16 నుంచి జనవరి 13 వరకు కూడా గ్రహ స్థితిగతులు గనక గమనించినట్లయితే వీరి యొక్క జన్మ రాశిలో గురువు వక్రించి ఉండటం ద్వారా మరి ఆరోగ్యపరంగా ముఖ్యంగా వీరు ఏదైనా కొత్తగా ఆవిష్కరించాలి, వ్యాపారంలో కొత్తగా ఏదైనా ఇన్నోవేట్ చేసి వ్యాపారాన్ని డెవలప్మెంట్ చేయాలి, దాని ద్వారా కొంతమందికి సహాయ సహకారాలు చేయాలి, అట్లాగే దాని ద్వారా వచ్చేటటువంటి కీర్తి ప్రతిష్టలని వీరు ఇంకొంచెం పెట్టుబడి పెట్టి దాన్ని ఇంకా విస్తరింపజేయాలి వ్యాపారాన్ని అనేటటువంటి ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ గురుడు జన్మరాశిలో ఉండటం ద్వారా కొన్ని దోషాలు ఈ యొక్క రాశి వారికి కొంత నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే మీరు చేసిన సహాయమే మీకు నెగిటివ్ అయ్యే పరిస్థితి, అంటే మోసం చేయటం, అవతల వ్యక్తులకి మీరు ఏదైనా మాట సహాయం చేసినా, ధన సహాయం చేసినా, వ్యాపారంలో మీకు పార్ట్నర్షిప్గా చేసుకోవాలని అనుకున్నా, చివరికి చేసేటటువంటి ఉద్యోగంలో కూడా ఎవరికైనా మిథున రాశి వారికి వారు ఏదో అనుకొని వారు చేసిన సహాయాలు కూడా మర్చిపోయి వీరిని వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయటము, దాని ద్వారా ప్రదేశ మార్పు కలిగి వీరు ఆరోగ్యాన్ని కుటుంబానికి దూరం కావటము, అట్లాగే వీరు ఉన్న చోట ఏదైనా ఉద్యోగరీత్యానే కాకుండా ఒక వ్యాపార ధర్మం ఆచరిస్తే మరి దానికి కూడా దూరం అవడం ద్వారా వ్యాపారస్తుల మధ్య కొంత సరైన అవగాహన లేక వ్యాపారంలో కొన్ని నష్టాలు కలగటము, వీరు అనుకున్న విధంగా వ్యాపారంలో అవతలి వ్యక్తి ప్రదర్శించకపోవటం ద్వారా వీరు ఊహించుకున్నవన్నీ కూడా కిందకి పడిపోవటము, అట్లా ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే సంతానం మీద కూడా ఈ యొక్క ఎఫెక్షన్ బాగా పడుతుంది. భార్యాభర్తల మధ్య కూడా కొంత విభేదాలు కలిగి ఇరువురి మధ్య కూడా సంఘర్షణలు, సంఘటనలు కూడా ద్వితీయ వివాహానికి కొంతమందికి వారి జాతకంలో ఉంటే కొంతమందికి ఆలోచనలు కలిగే అవకాశం ఉంటుంది. అలాంటి ఆలోచనలు రానియకుండా మీరు జాగ్రత్త పడాలి. ముఖ్యంగా మిథున రాశి వారికి 3లో ఉన్నటువంటి కేతువు, 9లో ఉన్నటువంటి రాహువు ఎక్కువగా ప్రయాణానికి సంబంధించినటువంటి ఆలోచనలు సంతానంతో కావచ్చు, తండ్రితో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, బంధువులతో అయినా సరే కాస్త దూర ప్రయాణాలు చేయాలి. వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే వీరి యొక్క సంతోషకరమైనటువంటి విషయాల పరంగా కావచ్చు. కాబట్టి ఏదో రకంగా లేకపోతే ఫ్రెండ్స్తోనైనా సరే దూరం వెళ్ళాలి, హ్యాపీగా ఎంజాయ్ చేసి రావాలి. లేకపోతే ధార్మికమైనటువంటి ఒక తీర్థయాత్ర చేసేటటువంటి పరిస్థితి అనుకోకుండా వీరికి ఏదైనా సెలవులు రావటము, ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పుల వలన వీరికి ఒక 10 రోజులు 4 రోజులు సందర్భము సమయము రావటం ద్వారా చక్కగా దూరాభారాలకు వెళ్ళే అవకాశము, దాని ద్వారా కొంత ధన నష్టము, అలాంటి సమయంలోనే భార్యాభర్తల మధ్య ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి చర్యలతో కూడినటువంటి సంబంధ బాంధవ్యాలు తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. ప్రేమ అనురాగాలు కొంత దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు విభేదకారకుడు. అంటే సప్తమం అనేటటువంటిది భార్యాభర్తలు, అట్లాగే ముఖ్యంగా వ్యాపారంలో సంఘర్షణలు కలుగజేసే స్థానము. అంటే శుభగ్రహాలు కనుక ఉన్నట్లయితే ఎన్నో మంచి జరుగుతాయి. రవి కుజులు ఏంటంటే ఇక్కడ పాపగ్రహాలు, వీరు ఒకటి తలుస్తారు, వ్యాపారంలో ఇంకోటి అవుతుంది. దాని ద్వారా చేసే వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, ఫ్రెండ్స్ వల్ల నష్టపోవటము, వ్యాపారంలో లాభం వస్తుంది అనుకుంటే అది కాస్త నష్టపోవటము, కాస్త ఆరోగ్యపరంగా మాత్రం తీవ్రంగా ఉండేటటువంటి సమస్యలు, కొన్ని ప్రమాదాలు దగ్గర దాకా వచ్చి ఏదో కొంత బలం వలన వీళ్ళకి పక్కకి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయుకారకుడైనటువంటి శని భగవానుడు చూడడం ద్వారా కొంతవరకు వీరికి రిలాక్సేషన్ అయ్యే అవకాశం మిథున రాశి వారికి ఉంటుంది. అట్లాగే 4 గ్రహాలు ఈ డిసెంబర్ ఎండింగ్ నుంచి ఇక్కడ ఉండడం ద్వారా ముఖ్యంగా వీరు తలిచినటువంటి కొంతమంది విద్యార్థులకి మరి అది కొంత అనుకోనటువంటి గవర్నమెంట్ విద్యాలయాల్లో చదివే వాళ్ళకి, లేకపోతే గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందుతాయి అనుకున్నటువంటి వారికి అవి అందకపోవటము, దాని ద్వారా వీరు సంశయాత్మంలో పడతారు. ఏం చేయాలి, ఉన్నతమైనటువంటి విద్యలకి స్కాలర్షిప్ వస్తుంది అనుకుంటే అది రాలేదు, మరి రాకపోతే మళ్ళీ ఇప్పుడు అక్కడ పరిస్థితులు బాగాలేదు అనే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహస్థితి చూస్తే విదేశాలలో చదువుకునేటటువంటి వారికి కానీ, ఇక్కడి నుంచి విదేశాలకి ప్రయాణం చేసేటటువంటి వారికి కానివ్వండి, ఎన్నో రకాలైన ఆపదలు కలిగే పరిస్థితులు ఉంటాయి, మల్టిపుల్గా ఉంటాయి. అది అందరికీ జరుగుతుందని కాదు, మిథున రాశి ఉన్నటువంటి వారికి జాతకాలలో కొన్ని గ్రహాల యొక్క ఇంటరప్షన్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఇలాంటివి జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఈ బుధుడు, శుక్రుడు, రవి, కుజుడు 4 గ్రహాలు నెలాఖరికి సప్తమంలోకి రావటం వలన ధనపరంగా, వ్యాపార పరంగా, బంధువుల పరంగా, తండ్రి పరంగా, గవర్నమెంట్ ఉద్యోగాల్లో చేసే ఉద్యోగుల పరంగా, లేకపోతే డాక్టర్ల పరంగా, డాక్టర్లు ఉంటారు, గైనకాలజిస్టులు కావచ్చు, లేకపోతే నర్వస్గా నర్వుకి అంటే నరాలకి సంబంధించినటువంటి డాక్టర్లు కావచ్చు, లేకపోతే హెడ్కి సంబంధించినటువంటి ఆపరేషన్లు చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే కొంతమంది మనకి మర్మాంగాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అంటే డాక్టర్లు కావచ్చు. ముఖ్యంగా వైద్యం ద్వారా ఎన్నో రకాలైనటువంటి మందులు కనిపెడదాం అనుకున్న వారికి కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ కనిపించే అవకాశం ఉంటుంది. అంటే నూతన అన్వేషణల్లో అన్ని వారికి పరాభవాలు కలిగే పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. కర్మదోషాలు వెంబడిస్తున్నాయి కాబట్టి మిథున రాశి వారికి ఒక్క కేతువు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా ఈ నెలలో సాధ్యమైనంత వరకు నెగిటివ్లోనే ఉన్నాయి. కాబట్టి వీరు తప్పకుండా నవగ్రహాలన్నిటికీ సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. అట్లాగే నవగ్రహాలకి దీపారాధనలు చేయండి, లేకపోతే నిత్యము ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహ పాశుపత హోమం చేయించండి, లేకపోతే రుద్రుడికి నవగ్రహ పాశుపత అభిషేకం చేయించుకోండి, లేదా నిత్యము నవగ్రహ స్తోత్రాలు ఏ గ్రహానికి ఎన్నిసార్లు ఉన్నాయో అన్నిసార్లు చదవండి. మీరు ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఏదేమైనప్పటికీ జన్మజాతకాదుల్లో ఉన్నటువంటి దశాంతర దశలు మాత్రమే మనకి ఈవెంట్స్ ని ప్రసాదిస్తాయి. అవి గోచారంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, జాతకంలో ఏ గ్రహం ఏ యొక్క నక్షత్రాల్లో ఉన్నాయి, ఇక్కడ వారు మనల్ని అనుకూలిస్తున్నారా లేదా అనేది మాత్రమే తెలుసుకొని మనం వ్యాపారం చేయాలి, పెళ్లి అయినా చేసుకోవాలి. కొంతమందికి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు, ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి. అంటే ఈ నెలలో పెళ్లి ముహూర్తాలు లేకపోయినప్పటికీ దానికి సంబంధించిన ఆలోచనలు వస్తే మటుకు అవి కొంచెం ఇబ్బందికరంగా మారుతాయి. జాగ్రత్తగా ఉండండి. జన్మజాతకాన్ని నమ్మాలి. జన్మజాతకం ద్వారా ఉండేటటువంటి దోషాలు పరిహారాలుగా చేసుకుంటేనే మానవ జీవితం దుర్లభం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫ్గా వెళ్ళటానికి మన వంతు ప్రయత్నము పూర్వజన్మ పుణ్యఫలాన్ని మనం పొందడం ద్వారా మాత్రమే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఓం నమో నారాయణాయ నమః.